Good afternoon DSC aspirants. ఒకసారి చూడండి, బిఎడ్ మెథడ్కి సంబంధించి ఫస్ట్ బుక్ కదా ఇది. దీనిలో ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ సాంఘిక శాస్త్రాల బోధన ప్రణాళిక రచనలు. సాంఘిక శాస్త్రాల బోధన ప్రణాళిక రచనలు. దీనిలో ఇక్కడ సూక్ష్మ బోధన ఉంది కదండి, మైక్రో టీచింగ్. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అయితే మైక్రో టీచింగ్ గురించి ఇవ్వలేదు, కానీ ప్రతి ఎగ్జామ్లో డిఎస్సి టెట్లో కానీ డిఎస్సి ఎగ్జామ్లో సూక్ష్మ బోధన మీద బిట్టు లేకుండా అయితే ఎగ్జామ్ పేపర్ ఉండదు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సోపానాలు అడుగుతాడు, లేకపోతే అసలు ఎంత టైం తీసుకుంటారు, ఈ పద్ధతికి ఉన్న పేరేంటి, వేరే పేర్లేంటి, ఈ కంపల్సరీ వస్తుంది. నేనైతే ఏం చేశానంటే హైలైటర్స్ తీసుకుని, హైలైటర్స్ ఉన్నాయి కదా, అవి తీసుకుని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ నేను హైలైట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ని అయితే వదలొద్దు. మీరు ఈ ఇంపార్టెంట్ని రాసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? చూడండి ఇక్కడ సూక్ష్మ బోధన భావన అర్థం. అసలు సూక్ష్మ బోధన అంటే మనం బిఎడ్ చేసేటప్పుడు చిన్న టాపిక్ మీద లెక్చరర్స్ ఎదురుగా చేసేవాళ్ళం కదా, గుర్తుండే ఉంటుంది. ఒక చిన్న టాపిక్ అంటే బోధనని చిన్న సమూహాలు నమూనాలుగా తీసుకుని ఒక బోధనా సోపానాన్ని ఎంచుకుంటాం. ఇలా దాని ప్రకారం బోధించడానికి ఒక బోధనా ప్రణాళికను తీసుకుని బోధించడం అన్నమాట. ఈ బోధనా ప్రణాళికను సూక్ష్మ బోధనా ప్రణాళిక అంటారు. సూక్ష్మ బోధనా ప్రణాళిక అంటారు. ఇది అత్యంత ప్రధానమైనది ఆధునిక నూతన ప్రక్రియ. ఆధునిక నూతన ప్రక్రియ. ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఒక్కొక్క నైపుణ్యాన్ని పెంపొందించుకునే ప్రక్రియ ఈ సూక్ష్మ బోధన. ఒక్కొక్క నైపుణ్యాన్ని మనం అన్ని నైపుణ్యాలను తీసుకోము. ఒక అంటే ఉన్న టైం తక్కువ కదా, 5 నుంచి 10 నిమిషాల టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో అన్ని నైపుణ్యాలని మనం బోధించలేము. కాబట్టి ఒక్కొక్క నైపుణ్యాన్ని తీసుకుని బోధిస్తాం అనమాట. నెక్స్ట్, అసలు ఈ సూక్ష్మ బోధన విధానం అనేది ఏ సంవత్సరంలో వచ్చింది? 1963 అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో డాక్టర్ డ్వైట్ ఎలెన్ మరియు రాబర్ట్ బుష్ మరియు కిత్ ఎకేసన్ అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేసింది Robert Bush, next Keith Atkinson అభివృద్ధి చేశారు డాక్టర్ డ్వైట్ ఎలెన్. నెక్స్ట్ దీనిని ఎలెన్ మరియు రైన్ క్రమబద్ధీకరించారు. చాలా ఇంపార్టెంట్, అంటే ఎవరు రూపొందించారని కూడా రావచ్చు. సో ఎక్కువ అయితే వచ్చిందంటే నిర్వచనాలు కూడా అడగలేదు, సోపానాలు అడిగారు. నెక్స్ట్ మనం అదే టాపిక్లోకి వద్దాం, నిర్వచనాలు. ఇక్కడ నిర్వచనాలు డాక్టర్ డ్వైట్ ఎలెన్ కదా. తరగతి పరిమాణంలోనూ తరగతి కాలంలోనూ తగ్గించబడిన బోధనా వ్యూహం, అది చెప్పింది డాక్టర్ డ్వైట్ ఎలెన్ అనమాట. నెక్స్ట్ క్లిఫ్ట్. ఈ క్లిఫ్ట్ అనే వ్యక్తి చెప్పింది అంతా మనం గుర్తుపెట్టుకోకల్లా. చూడండి, తరగతి కాలాన్ని తరగతి పరిమాణాన్ని బోధనా పరిస్థితి సరళమైన, ఇవి అండర్లైన్ చేసుకోండి, చెప్పింది క్లిఫ్ట్ అనమాట. సూక్ష్మ బోధన అనేది ఒక శిక్షణ సాంకేతిక విధానం. దీనిలో స్వల్ప కాల వ్యవధిలో స్వల్ప సంఖ్యలో గల విద్యార్థులకు నిర్దిష్టమైన బోధనా నైపుణ్యాలను బోధించడం అనమాట. చెప్పింది బీకే ఫాసి మరియు ఎంఎస్ లలిత. నెక్స్ట్ సింగ్, ఇతను చెప్పిన నిర్వచనంలో ఎన్ని నిమిషాల టైం అనేది చెప్పాడు కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకో, 5 నుంచి 8 నిమిషాల సమయం. ఓకే, స్వభావం ఉపాధ్యాయ విద్యలో ఒక నూతన ప్రయోగం, బోధనా కళను నేర్చుకునేందుకు రూపొందించింది. ఇది సాంకేతిక విధానం. ఒకే ఒక నైపుణ్యాన్ని అభ్యసిస్తారు. 5 నుంచి 10 మంది విద్యార్థులకు కుదించడం, 5 నుంచి 10 నిమిషాలు కుదించడం. కాలం అనమాట. పరిమాణం అంటే 5 నుంచి 10 మంది విద్యార్థులకి, కాలం వచ్చి 5 నుంచి 10 నిమిషాలు. నెక్స్ట్ ఒకే ఒక భావన, మనం ముందు చెప్పుకున్నట్టుగా అభ్యాసకునికి తగినంత పరిపుష్టి, ఫీడ్బ్యాక్ అందించడం, శిక్షణ స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడికి ఆవశ్యకత, బోధనలో పరిపూర్ణత కోసం, బోధనలో పరిపూర్ణత కోసం నేర్చుకుంటాం. నెక్స్ట్ ప్రత్యేక నైపుణ్యాలను అభివృద్ధి చేసే ఒక సాంకేతికమైన విధానం. చూడండి ఇక్కడ లక్ష్యాలు నియంత్రిత పరిస్థితుల్లోనే బోధిస్తాం కదా ఛాత్రోపాధ్యాయుల మధ్య. సూక్ష్మ బోధన అనేది ఛాత్రోపాధ్యాయులు అంటే ఉపాధ్యాయ మనల్ని నేర్చుకుంటానికి అంటే ట్రైనింగ్ తీసుకునే ఉపాధ్యాయులు అనమాట ఛాత్రోపాధ్యాయులు. అందుబాటులో ఉన్న వస్తువులు, సమయం గరిష్టంగా ఉపయోగపడాలి. ఛాత్రోపాధ్యాయులకు కావాల్సిన పరిస్థితిని అందించాలి. బోధనలో విశ్వాసాన్ని కలిగించాలి. నైపుణ్యాలలో ప్రావీణ్యతను పెంపొందించాలి. బోధన ప్రక్రియను సూక్ష్మం చేయాలి. బోధనలో క్లిష్టతను తగ్గించాలి. మార్పులు చేర్పులు చేయడానికి అనుకూలంగా ఉండాలి. బోధనలో పరిపూర్ణత సాధించాలి. లక్షణాలు చూడండి. ఇది బోధనా పద్ధతి కాదు, ఇది ఒక సాంకేతిక విధానం. బోధన సందర్భాన్ని ఉద్దీపనం చేస్తుంది కాబట్టి ఇది వాస్తవ బోధన. దీనిలో ఛాత్రోపాధ్యాయుడు ఒక సమయంలో ఒక నిర్దిష్టమైన బోధన నైపుణ్యాన్ని అభ్యాసం చేస్తాడు. ఛాత్రోపాధ్యాయులకు పరిపుష్టిని అందిస్తుంది. ఇది ప్రత్యామ్నాయం కాదు, ఇది ఒక పూరకం, ఇది ఒక చక్రీయ ప్రవాహం. సూక్ష్మ బోధన విధానం చూడండి, ఒకసారి నోట్ చేసుకోండి. నోట్ చేసుకుంటారని నేనైతే ఫోకస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్. ఛాత్రోపాధ్యాయుడు 5 నుండి 10 మంది ఛాత్రోపాధ్యాయులకు 5 నుంచి 10 నిమిషాల్లో బోధిస్తాడు.
మైక్రో టీచింగ్ చేసేటప్పుడు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, చిన్నపిల్లలు అయితే కాదు. మైక్రో టీచింగ్ చేసేటప్పుడు మన ఎదురుగా మనం క్లాస్మేట్స్ కూర్చుని ఉంటారు కదా, వాళ్ళకే మనం బోధిస్తాం. బోధన అనంతరం ఛాత్రోపాధ్యాయుడు పరిపుష్టిని పొందుతాడు. సూక్ష్మ బోధన అంశీభూతాలు, సూక్ష్మ బోధన సందర్భాలు. ఛాత్రోపాధ్యాయుల మధ్య సంఖ్య 5 నుంచి 10 మంది ఉంటారు, ముందు చెప్పుకున్నాం కదా. బోధనా కాలం 5 నుండి 10 నిమిషాల మధ్య ఉంటుంది, నిడివి ఉంటుంది. నిడివి అతి తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఒక టాపిక్ని మనం తీసుకుంటాం కాబట్టి బోధనా అంశం ఒకటికి సంబంధించింది. నెక్స్ట్, అసలు ఈ ఛాత్రోపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయుడిగా శిక్షణ పొంది విద్యార్థి, ఉపాధ్యాయ విద్యార్థి లేక ఛాత్రోపాధ్యాయుడు అంటారు. శిక్షణా కాలంలో అతనిలో వివిధ రకాల సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. పరిపుష్టి సాధనాలు ప్రవర్తన మార్పులను తీసుకురావాలి, అతనికి సరైన పరిపుష్టిని అందిస్తాయి అన్నమాట. నెక్స్ట్ సూక్ష్మ బోధన దశలు, ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ దశ ఏమో మోడలింగ్ దశ. అంటే ఏంటి? బోధనా ప్రవర్తనను అందించే నమూనా ఉపాధ్యాయుని పరిశీలించాలి. దీనివల్ల నైపుణ్య అభ్యసనం త్వరగా జరుగుతుంది. ఇది అండర్లైన్ చేయలే, నైపుణ్య అభ్యసనం త్వరగా జరుగుతుంది. ఓకే, నైపుణ్యాన్ని అందుకునే దశ అంటే ఇది రెండవ దశ, దీన్నే అభ్యసన దశ అంటారు. ఓకేనా? దీని ద్వారా ఛాత్రోపాధ్యాయునికి వాస్తవిక తరగతిలో జరిగే ప్రవర్తన లేక నైపుణ్యాన్ని అభ్యాసం చేయడానికి, అంటే ముందు ఛాత్రోపాధ్యాయుల దగ్గర చేస్తాము, ఆ తర్వాత వాస్తవిక పరిస్థితుల్లో అంటే మనం స్కూల్స్లో టీచర్స్గా ఎంపికై టీచర్స్కి వెళ్ళిన వాస్తవిక తరగతిలో ఎలా అభ్యాసం చేయాలనేది మనకు తెలుస్తుంది అన్నమాట. బదలాయింపు దశ, బదలాయింపు దశనే మూడో దశ అంటారు, దీన్ని పరిపుష్టి దశ అంటారు. ఓకేనా? ఆశించిన స్థాయికి చేరుకోవడానికి మరియు ఆ నైపుణ్యంలో వారికి అవసరమైన పరిపుష్టిని అందజేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ చూడండి, బోధన నైపుణ్యాలు విశ్లేషణ. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. సూక్ష్మ బోధన సోపానాలు ఎన్నిసార్లు ఎగ్జామ్లో ప్రీవియస్ బిట్స్ పేపర్స్ మీరు తీసుకుని చూస్తే సూక్ష్మ బోధన సోపానాలు కంపల్సరీ ఏదైనా ఒకటి మిస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇవి ఉన్నాయి కదా, అంటే బోధన నైపుణ్యాన్ని నిర్వచించడం, నైపుణ్య ప్రదర్శన, పాఠ్య పథకం రచన, ఇవన్నీ సూక్ష్మ బోధనకు అనువైన వాతావరణం సృష్టించడం, సూక్ష్మ అంశ పాఠ్యాంశ బోధన, బోధన అభ్యాసంపై చర్చ, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇలా ఇవ్వలేదు కానీ ఇది చాలా ఇంపార్టెంట్, అందుకనే నేను ఇంపార్టెంట్ అని పెట్టాను. బోధన సూక్ష్మ బోధన చక్రం చూడండి, బోధన పరిపుష్టి, పునఃపథకం, పునర్బోధన, పునఃపరిపుష్టి, పథకం తయారీ.
ఇది చాలా ఇంపార్టెంట్, ఇది మాత్రం మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పరిమితులు, ప్రయోజనాలు ఉన్నాయి. ప్రయోజనాలు తెలుసు, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, లోపాలను సరిదిద్దుకోవడానికి. ఇది మనం చూసిన వెంటనే ప్రయోజనాలు గుర్తుపెట్టుకోగలం. పరిమితులు వచ్చేపాటికి మెరుగుపడవచ్చు, లేకపోవచ్చు. ఖర్చుతో కూడిన ప్రక్రియ అంటే మనం దృశ్య శ్రవణ పరికరాలు తయారు చేయడానికి కావాల్సిన అంటే కొంచెం ఖర్చు ఉంటుంది కాబట్టి ఖర్చుతో కూడిన ప్రక్రియ. దృశ్య శ్రవణ ఉపకరణాలకి వాతావరణంలో మాత్రమే, పరిమితమైన వాతావరణంలో మాత్రమే ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఇది నోట్ చేసుకోండి ఒకసారి. ఇది విషయాల కంటే నైపుణ్యాల అభ్యాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇవి ఫ్రెండ్స్, ఇంకా అంతకన్నా ఇంపార్టెంట్ లేదు. సూక్ష్మ బోధన మాత్రం చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఎలాగ నేను ఒక్కదాన్నే చదువుకోవట్లో మీకు ఎలా షేర్ చేసి రీడింగ్ చేస్తున్నానో సేమ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో ఇంకా చాలా ఉంది. నెక్స్ట్ పార్ట్లో సెకండ్ టాపిక్ చెప్తాను. Thank you.